కోత చూడండి, ఎంతో ఉన్నది పంట, కానీ కోసేవారు లేరు. కోత విస్తారంగా ఉన్నది చూడండి. కోత విస్తారంగా ఉన్నది, కోసేవారు తక్కువ మంది ఉన్నారు. సేవలో కూడా అంతే. మహాదేవుడైన యేసుప్రభు వారి సేవలో చాలామంది తక్కువ మంది ఉన్నారు. సేవ చేసేవాళ్ళు కావాలి, చాలామంది కావాలి. పంట ఎంత విస్తారంగా ఉన్నది చూడండి. కంకి చూడండి, ఎంత విస్తారంగా ఉంది. ఒక విత్తనం చూడండి, ఎన్ని విత్తనాలు వచ్చినాయి. ఇది ఒకే ఒక విత్తనం చూడండి, ఎన్ని విత్తనాలు వచ్చినాయి. సేవ కూడా అంతే. ఒక సేవకుడు ఎంతోమంది సేవకులు తయారు చేయాలి దేవుడు.